శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడవ జయంతి సందర్భంగా చినరావూరులో సేవా కార్యక్రమాలను నిర్వహించారు. Banjara Nayak education and charitable trust ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక చినరావూరు పన్నెండవ వార్డులో పదవ తరగతి విద్యార్థి బి చరణ్ కు తొమ్మిది వేల నగదును అందజేశారు. పేద కుటుంబానికి చెందిన చరణ్ తల్లిదండ్రులు ఇద్దరినీ కోల్పోయాడు. ఆ బాలుడి స్కూల్ ఫీజు నిమిత్తం ఆర్థిక సహాయం అందజేశారు. తదుపరి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడవ జయంతి సందర్భంగా ఏల్చూరి అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వృద్ధాశ్రమంలో ట్రస్ట్ తరపున అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో Banjara Nayak educational charitable trust chairman Yashoda Kapoor, Ketavara Lakshman Nayak, Lakshmi, Balaji, Ayyappa, Prashanth, Muni, Gopi, Ramesh, Soumya, Sharath Seethaiah, Jayaram Naik తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బంజారా గురువైనటువంటి సంత సేవాలాల్ మహారాజ్ గారి జయంతి రెండు వందల యాభై ఎనభై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు ఈరోజు బంజారా సంస్కృతి ప్రకారంగా మేము ఈరోజు సంత సేవాలాల్ మహారాజ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం అయింది. అదేవిధంగా ఈరోజు ఈరోజు ఏ రకంగా అయితే Banjara Nayak educational charitable trust ఒకటి నిర్వహించడం జరిగింది. ఈ ట్రస్ట్ గతంలో కూడా చాలామందికి సహాయంగా ఉంది. ఈరోజు అదేవిధంగా ఈరోజు పన్నెండవ వార్డులో చరణ్ అని చెప్పి టెన్త్ క్లాస్ కుర్రాడు, చాలా పేద విద్యార్థి, టెన్త్ క్లాస్ ఫీజు నిమిత్తం ఈరోజు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చెంచుపేటలోని ఏల్చూరి అమ్మ వృద్ధాశ్రమానికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. భోజన నిమిత్తం ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈరోజు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ పేద విద్యార్థులకి అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ, మరియు ఎవరైతే పేదలు ఉండి ఎవరైతే కనీస అవసరాలకు కూడా ఫీజు కట్టుకోలేని పొజిషన్లో ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉంటారో వాళ్ళకి చారిటబుల్ ట్రస్ట్ అండగా నిలుస్తుంది. మరియు పేదలకు ఏదైతే కనీస మట్టి ఖర్చులకు కూడా కొంతవరకు ఆర్థిక సహాయాన్ని అందజేయడానికి ముందుగా ఉంటుంది. నాకు.
ఈ రెండు వందల ఎనభై ఏడవ సద్గురు శ్రీ సంత సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా మన స్థానిక చిన్నరావూరు బాలాజీ నగర్లో జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ ఆ జయంతి బంజారా జాతిని ముందుకెళ్లే స్థితిలో ఒక చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ charitable Nayaks education and charitable trust తరపున ఒక పేద విద్యార్థులు ఎవరైనా సరే వారికి ఆర్థిక సహాయము, తర్వాత ఇంకేదైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి లోటుపాట్లు లేకుండా ఈ ట్రస్ట్ ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ చరణ్ అనే విద్యార్థికి ఈరోజు ఆర్థిక సహాయంగా చదువు కోసం తొమ్మిది వేల రూపాయలు డొనేట్ ట్రస్ట్ తరఫున డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా సంత సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా వృద్ధాశ్రమంలో కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ఈ ఈ విధంగా మేము జయంతి ఉత్సవాలు జరుపుకుంటాం.
నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. నా ట్రస్ట్ తరపున ధన్యవాదాలు తెలుపు ఆర్థిక సహాయంగా అందించారు తొమ్మిది వేల రూపాయలు. నా తరపున ధన్యవాదాలు తెలుపు.